మిథున అని త్రిపుర పిలుస్తూ ఉంటుంది. ఆ బేబీ చెప్పండి అని అనేసరికి ఒకసారిగా దేవా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వీళ్ళు ఫ్రెండ్స్ అయిపోయారా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. రోకల బండ తీసుకురా అని అనేసరికి రోకల బండ ఎందుకు ఇప్పుడు అడుగుతుంది అని అంటే వెయిట్ అండ్ సీ అని అనేసరికి ఇక మిథున అయితే రోకల బండ ఇస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే రోకల బండ తీసుకొని వచ్చి ఇదో బేబీ అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుంది. త్యా బేబీ అని చెప్పేసి నా రోకల బండ అయితే తీసుకుంటూ ఉంటుంది త్రిపుర. అలా తీసుకొని ఇప్పుడు చెప్పు నీకు ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో అని చెప్పేసి సూర్యకాంతాన్ని అయితే పిలుస్తూ ఉంటుంది. నడుము నొప్పి అని చెప్పావు కదా, ఎక్కడెక్కడ నడుము నొప్పి ఉందో చెప్తే రోకల బండతో వైద్యం చేస్తాను, దెబ్బకి నడుము నొప్పి పోతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున సూర్యకాంతంతో త్రిపుర. అలా అనేసరికి చెప్పు అని చెప్పేసి రోకల బండ చేయి పట్టుకుని రోకల బండతో కొడతానని అయితే అంటూ ఉంటుంది. ఆగు పామ్మ అమ్మ వద్దు వద్దు అని అయితే అనేసరికి మిథున వీళ్ళైతే నవ్వుకుంటూ ఉంటారు. ఇక సూర్యకాంతం అయితే చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవా వీళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు వాళ్ళ నాన్నమ్మ చేస్తున్న పనికి. ఇక మిథున వీళ్ళు ఒక్కసారి గట్టిగా కొట్టడానికి ట్రై చేసేసరికి మిథున వీళ్ళందరూ అయితే కళ్ళు మూసుకుంటూ ఉంటారు. సూర్యకాంతం గట్టిగా అరుస్తూ ఉంటుంది. మిథున అయితే కళ్ళు మూసుకుని నవ్వుకుంటూ ఉంటుంది త్రిపుర చేస్తున్న పనికి. సూర్యకాంతం.